Audio Jungle.
ఒక్క నిమిషం ఆగండి.
ఏప్రిల్ 22వ తారీఖున కాశ్మీర్ పెహల్గామ్లో పాకిస్తాన్ ఉగ్రవాదులు దాడి చేసి 26 మందిని పొట్టన పెట్టుకున్న సందర్భంలో భారత ప్రభుత్వం, భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఆపరేషన్ సింధూర్ని ప్రవేశపెట్టి పాకిస్తాన్ ఉగ్రవాది మూకల మీద దాడి చేసి మనం అందరం కూడా ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా కులమతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా మనం అందరం ఒకటేనని చెప్పటానికి, ఐక్యతగా ఉన్నామని చెప్పడానికి మనం ఈ యొక్క ఆపరేషన్ సింధూర్ పూర్తయిన తర్వాత సైనికులకు అండగా ఉంటామని, ఈ దేశంలో ఉన్న ప్రభుత్వానికి సపోర్టెడ్గా ఉంటామని చెప్పి ప్రజలందరూ కూడా చిన్న పెద్ద ముసలి మహిళలు అందరూ కూడా ఏకమయ్యి ఈరోజు తిరంగా యాత్రని చేయడం జరిగింది. ఇది భారతదేశం మొత్తం కాశ్మీర్ టు కన్యాకుమారి వరకు తిరంగా యాత్ర జరుగుతున్నాయి. దానిలో భాగంగా ఆంధ్రప్రదేశ్లో కూడా నెల్లూరు జిల్లాలో కావలి పట్టణంలో ఈరోజు కావలి శాసనసభ్యులు మాన్యశ్రీ గౌరవనీయులైన కావ్య కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో బీజేపీ, తెలుగుదేశం, జనసేన కార్యకర్తలు, అభిమానులు, సానుభూతి పరులు, స్వచ్ఛంద సేవా సంస్థలు అందరూ కలిసి ఈ యొక్క తిరంగా యాత్రని వేలాది మందితో నిర్వహించడం జరిగింది. ఈ యొక్క ఆపరేషన్ సింధూర్ విజయోత్సవ సంబరాల్లో భాగంగా ఈ కార్యక్రమాన్ని భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరం కూడా పాల్గొనడం జరిగింది. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలతో పాటు మా అభిమానులు, సానుభూతి పరులు, మోడీ గారి అభిమానులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ధన్యవాదములు.